పితృపక్షం సమయంలో పితృదేవతలను సంతోషపెట్టడానికి పిండ ప్రధానం చాలా ముఖ్యం. ఈ కర్మ ద్వారా పితృదోషం తొలగి ఆత్మశాంతి లభిస్తుంది. భారతదేశంలోని కొన్ని పవిత్ర స్థలాలు పిండ ప్రధానం చేయడానికి అనువైనవి. పితృదేవతల అనుగ్రహం పొందడానికి, పితృదేవతలను సంతోషపెట్టడానికి, వారి ఆశీస్సులు తీసుకోవడానికి ఇది చాలా మంచి సమయం. పితృపక్షం సమయంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం, వారి పేరు చెప్పి దానధర్మాలు చేయడం, తర్పణాలు వదలడం వంటివి అనుసరించడం వలన పితృదేవతల అనుగ్రహం పొందవచ్చు. నిజానికి పితృదోషాన్ని తొలగించడానికి ఈ పదిహేను రోజులు చాలా ముఖ్యమైనవి. పితృపక్షంలో పూర్వీకులను సంతృప్తిపరచడానికి చాలామంది రకరకాల పరిహారాలను పాటిస్తూ ఉంటారు. సనాతన ధర్మంలో పితృపక్షానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈసారి పితృపక్షం సెప్టెంబర్ ఎనిమిది నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు ఉంది. జాతకంలో పితృదోషం ఉన్నవారు పిల్లల ఆనందాన్ని పొందలేరు. పిల్లలు చెడ్డదారి పడతారు. ఉద్యోగంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పేదరికాన్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి సమస్యలేమీ రాకుండా ఉండడానికి, ఉన్న సమస్యల నుంచి బయటపడడానికి పితృపక్షం సమయంలో ఈ పవిత్ర ప్రదేశాల్లో పిండ ప్రధానం చేయడం చాలా మంచిది. గయలో పిండ ప్రధానం చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయి. గయలో ఉన్న ఫాల్గు నదిలో భక్తులు మంత్రాలతో పిండ ప్రధానం చేస్తారు. పూర్వీకుల ఆత్మలను బాధల నుంచి విముక్తి చేస్తారు. శాంతి కలగాలని నమ్ముతారు. వారణాసిలో ఉన్న ఘాట్లపై పితృపక్షం సమయంలో పిండ ప్రధానం చేస్తే చాలా మంచిది. గంగా ఒడ్డున నిర్వహిస్తూ ఉంటారు. మృతుల కోసం, పూర్వీకుల కోసం పిండ ప్రధానం చేయడం వలన వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. వారి అనుగ్రహం ఉంటుంది. మధురలో యమునా నదీ తీరాన పిండ ప్రధానం చేయడం వలన పూర్వీకుల అనుగ్రహం కలుగుతుంది. పూర్వీకులు శాంతిస్తారు. చనిపోయిన పూర్వీకులకు శాంతి కలుగుతుంది. నాలుగు. ప్రయాగరాజ్, ఉత్తర్ప్రదేశ్. ప్రయాగరాజ్లో త్రివేణి సంగమం దగ్గర పిండ ప్రధానం చేయడం వలన మంచి ఫలితాలు చూడొచ్చు. ఇక్కడ పిండ దానం చేసి నదిలో స్నానం చేయడం వలన పాపాలన్నీ తొలగిపోతాయి. మోక్షం కూడా లభిస్తుంది. ఐదు. అయోధ్య, ఉత్తర్ప్రదేశ్. అయోధ్యలో రాంపైడి ఘాట్ దగ్గర పితృదేవతలకు పిండ ప్రధానం చేస్తే మంచిది. ఇక్కడ పవిత్ర నదిలో పిండ ప్రధానం చేసి, నదిలో స్నానం చేయడం వలన పాపాలన్నీ తొలగిపోయి, మోక్షం లభిస్తుంది. అదేవిధంగా పూరి, హరిద్వార్, బద్రీనాథ్ వంటి పవిత్ర క్షేత్రాల్లో కూడా పిండ ప్రధానం చేయొచ్చు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. పితృపక్షంలో పిండ ప్రధానం చేయడం వలన పూర్వీకుల ఆత్మకు శాంతి లభిస్తుంది. పవిత్ర నదుల దగ్గర ఈ కర్మ నిర్వహించడం మరింత శుభప్రదం.